కానీ మునగాకులో 8 గ్రామ్స్ ఫైబర్ ఉంది 100 గ్రాముల మునగాకు తీసుకుంటే. ఇంత ఫైబర్ ఉండటం వల్ల ప్రధాన లాభం తెలుసండి, ఈ ఆహార పదార్థాలు చక్కెరగా మారిన తర్వాత ఈ చక్కెర బ్లడ్లోకి దూకకుండా ఈ ఫైబర్ స్లోగా చక్కెరను పంపిస్తుందట. అందుకని షుగర్తో బాధపడే వారికి రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా ఈ ఫైబర్ ఉపయోగపడుతుంది. మరియు హై ఫైబర్ వల్ల కార్బోహైడ్రేట్స్ కూడా స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళవండి. కొవ్వులు కూడా మీరు తిన్న ఆహారాల్లో నూనెలు, నేతులు ఇట్లాంటి కొవ్వు పదార్థాలు ఉన్నాయనుకోండి, బ్లడ్లోకి వెళ్లకుండా ప్రేగుల్లోనే ఈ కొవ్వులను ఆపేయటం అనేది హై ఫైబర్ మునగాకులో ఉన్నది స్పెషల్గా చేస్తున్నది. అందుకని బరువు పెరగకుండా త్వరగా నిరోధించటానికి, కార్బోహైడ్రేట్స్ త్వరగా ఫ్యాట్ కింద కన్వర్ట్ అవ్వకుండా కంట్రోల్ చేయటానికి మునగాకు భలే పనికొస్తున్నదని స్పష్టంగా తెలియజేశారనమాట. ఈ రెండు లాభాలు ఇప్పుడు వరకు మనం తెలుసుకోగలిగాం. మూడవ లాభం, ఈరోజు.